మేము అనంతపురం జిల్లా సెర్ప్ ఉద్యోగుల జేఏసీ తరఫున గత నాలుగు రోజుల నుండి సమ్మెలో ఉన్నాము. మా రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు సెర్ప్ ఉద్యోగులందరూ కూడా పది రోజుల నుండి సమ్మెలో పాల్గొన్నారు. అయితే మా ప్రధానమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవి గత ఇరవై మూడు సంవత్సరాలుగా మేము సెర్ప్ ఉద్యోగుల సంస్థలో పనిచేస్తున్నాము. ఇరవై మూడు సంవత్సరాల నుంచి కూడా హెచ్ఆర్ ఉద్యోగులుగా మమ్మల్ని తీసుకున్నారు, కానీ మాకు రెగ్యులరైజ్ చేయమని చెప్పేసి అడుగుతున్నాము. ఇంతవరకు ఇరవై సంవత్సరాలుగా ఊడిగం చేయించుకుంటున్నారు, కానీ మాకు రెగ్యులరైజ్ చేయలేదు. మేము ఈరోజు సమ్మెలోకి దిగి తప్పకుండా మా సర్వీసులను రెగ్యులర్ చేయాలి. ప్రతి నవరత్నాలు అని చెప్పేసి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ప్రతి కార్యక్రమంలోనూ మా యొక్క పూర్తి భాగస్వామ్యం ఉంది. ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి పథకాన్ని ప్రజల్లోకి తీసుకుపోతుంది సెర్పు ఉద్యోగులు మాత్రమే. అయితే ప్రభుత్వ అధికారులు ప్రభుత్వానికి తప్పుడు సమాచారాన్ని పంపిస్తున్నారు, వాలంటీర్లు చేస్తున్నారని చెప్తున్నారు, సచివాలయ సిబ్బంది చేస్తున్నారని చెప్తున్నారు. కానీ జగనన్న తోడు, చేయూత, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ సున్నా వడ్డీ లాంటి ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా సెర్పు ఉద్యోగుల మీద చేస్తున్నాము. అయినా కూడా ప్రభుత్వము గుర్తించడం లేదు. కాబట్టి ఈ సమస్యలన్నీ మాకు అరవై రెండు సంవత్సరాలు పదవీ విరమణ వయసు అడిగినాము, కానీ ఇంతవరకు దాని మీద ఒక స్పష్టత ఇవ్వలేదు. మా ఉద్యోగులు ఎవరైనా చనిపోతే కారుణ్య నియామకాలు చేపట్టాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము, కానీ దాని మీద మాకు ఇంతవరకు స్పష్టత రాలేదు. కావున ఈ సమస్యలన్నీ తీరేంత వరకు పక్కన తెలంగాణ రాష్ట్రంలో మాలాగా జాయిన్ అయినటువంటి సెర్పు ఉద్యోగులందరినీ కూడా పే స్కేల్ కింద రెగ్యులర్ చేస్తున్నారు. ఆ రాష్ట్ర తీర్మానాన్ని తీసుకొని మాకు కూడా అదే విధంగా చేయండి అని చెప్తే ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. కాబట్టి మా సర్వీసులు రెగ్యులర్ చేసి అరవై రెండు సంవత్సరాల పదవీ విరమణను పొడిగించి అదేవిధంగా కారుణ్య నియామకాలు చేపట్టే దాని మీద స్పష్టత వచ్చేంత వరకు మేము సమ్మెలో కొనసాగి ప్రభుత్వ కార్యక్రమాలు గ్రామాల్లో ఏవైతే జరుగుతున్నాయో వాటన్ వాటన్నింటినీ ఇవి తీర్చకపోతే కనుక వాటన్నిటిని స్తంభింపజేస్తామని తెలియజేస్తున్నాము. మాకు జిల్లాలో మూడు లక్షల యాభై మంది మహిళా సంఘాల సభ్యులు మద్దతుగా ఉన్నారు. మేము ఒక్క మాట చెబితే వాళ్ళందరూ కూడా మాకు మద్దతుగా నిలబడి ఏ కార్యక్రమాన్ని జరగకుండా ఆపేస్తారు. అయితే ఉద్యోగుల సమస్యలు ఉద్యోగులే తీర్చుకోవాలనే ఉద్దేశంతో మేము కమ్యూనిటీని ఇంకా దీంట్లోకి ఇన్వాల్వ్ చేయలేదు. ఒకవేళ అంత అవసరమైన కనుక వస్తే మూడు లక్షల యాభై మంది మహిళలు కూడా రోడ్ల మీదకి వచ్చి మాకు మద్దతు ఇస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా వివోఏలు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ముప్పై వేల మంది ఉన్నారు. ఈ జిల్లాలో రెండు వేల ఎనిమిది వందల మంది వివోఏలు కూడా మేము మీకు మద్దతుగా ఉంటాం సార్, తప్పకుండా మీ మా సమస్యలన్నీ కూడా ప్రభుత్వం తీర్చాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఈరోజు విజయవాడలో ధర్నాలో ఉన్నారు వాళ్ళు కూడా. కాబట్టి మేము అనంతపురం జిల్లా జేఏసీ తరఫున మా డిమాండ్లు ఏవైతే పెట్టున్నామో రాష్ట్ర జేఏసీ తరఫున అవన్నీ తీర్చకుంటే తప్పకుండా సమ్మెను కొనసాగించి సమ్మెను ఉధృతం చేసి ప్రభుత్వానికి ధీటుగా సమాధానం చెప్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము. Thank you.
మా సెర్పు ఉద్యోగస్తులంతా కూడా అనంతపురం జిల్లాలో ముప్పై ఒక్క మండలాల నుంచి కూడా ఏపీఎంల నుంచి సీసీల వరకు, సివిల వరకు, మండల సమాఖ్య సిబ్బంది వరకు అందరూ కూడా సమ్మెలో ఉన్నాము. మరి మేము అడిగినవన్నీ కూడా న్యాయమైన డిమాండ్లే, ఏది కూడా అసంబద్ధంగా అడగలేదు. న్యాయమైన డిమాండ్లే అడుగుతున్నాం. మా ఉద్యోగాల్ని క్రమ క్రమబద్ధీకరించాలని అడుగుతున్నాము. ఇరవై మూడేళ్లుగా పనిచేస్తున్నా కూడా మాకు క్రమబద్ధీకరణ జరగలేదు అంటే అది చాలా దారుణంగా మేము భావిస్తున్నాము. అదేవిధంగా మాకు ఏ రోజు కూడా మాకు ఉద్యోగ భద్రత ఉంది అని మేము ఎప్పుడూ భావించలేదు. మరి ఇరవై మూడేళ్లుగా మేము చాలా కష్టపడి పనిచేస్తున్నాము. ఏపీఎం స్థాయి నుంచి ఏసీ స్థాయి నుంచి డిపిఎం స్థాయి నుంచి విఓఏల వరకు అన్ని పథకాలు, ప్రభుత్వం ఇస్తున్నటువంటి అన్ని పథకాలు కూడా మేము జాగ్రత్తగా చాలా శ్రద్ధగా మేము అమలు పరుస్తున్నా కూడా మాకు ఇంతటి అన్యాయం జరుగుతోంది. కాబట్టి మేము ఈరోజు సమ్మెలో పాల్గొంటున్నాము. కాబట్టి మాకు కారుణ్య నియామకాలు కూడా ఏమీ లేదు. అదేవిధంగా మేము క్రమబద్ధీకరణ కూడా లేదు. అదేవిధంగా మాకు గవర్నమెంట్ ఖచ్చితంగా మాకు రెగ్యులరైజేషన్ అనేది చెయ్యాలి. మరి ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి వాళ్ళ నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాకు హెచ్ఆర్ పాలసీ ఇచ్చారు. అదేవిధంగా వాళ్ళ వారి తనయుడు అయినటువంటి గౌరవనీయులు సీఎం గారు మాకు మా ఉద్యోగాలను క్రమబద్ధీకరించాలి.
న్యాయం చేయాలి.
మేము అడుగుతున్నవన్నీ కూడా చాలా న్యాయమైన డిమాండ్లు కాబట్టి వీటిని మాకు ఇవ్వాలని మేము కోరుచున్నాము. Thank you.